Karthika Deepam 2 September 18వ తేదీ 466వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. శౌర్యపాప పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంపిణీ చేస్తారు. అయితే కార్తీక్ బాబును జ్యోత్స్న అవమానిస్తుంది. బావా, నువ్వు సోషల్ సర్వీస్ బాగా చేస్తున్నావు అనంటుంది. ఇందులో సోషల్ సర్వీస్ ఏముంది అనంటాడు కార్తీక్. శౌర్యపాప నాకు కన్నకూతురులాంటిదే కదా, తనకి నేను పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం సోషల్ సర్వీస్ ఎలా అవుతుంది అని అడుగుతాడు కార్తీక్. దీన్ని సోషల్ సర్వీస్గా చూడ్డానికి కారణమేముంది అని అడుగుతాడు. ఉంది బావా అని జ్యోత్స్న సమాధానమిస్తుంది. మా నాన్న నాకు పుట్టినరోజు వేడుకలు చేస్తే అది తండ్రిగా బాధ్యత నెరవేర్చినట్టు అవుతుంది. అదే మా నాన్న వేరే వాళ్లకి పుట్టినరోజు వేడుకలు చేస్తే అది సోషల్ సర్వీస్ అవుతుంది అని అంటుంది. శౌర్యపాప నీకు సొంత కూతురు ఎలా అవుతుంది? దీపకు నీకు పుట్టిన కూతురు కాదు కదా, మరప్పుడు నువ్వు చేసేది సోషల్ సర్వీసే కదా అవుతుంది అనంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న మాటలకు అందరూ షాక్ అవుతారు. అసలు జ్యోత్స్న ఇలా మాట్లాడుతుందేంటని ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది. సెప్టెంబర్ 19వ తేదీ 467వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. జ్యోత్స్న మాటలు అందరికీ కోపాన్ని తెప్పిస్తాయి. సోషల్ సర్వీస్ అనడంతో అందరూ మండిపడతారు. ఇక జ్యోత్స్న అక్కడితో ఆగకుండా నేను చెప్పిన దాంట్లో వాస్తవం లేదని చెప్పే ధైర్యం ఎవరికైనా ఉందా అని సవాల్ విసురుతుంది. దాంతో జ్యోత్స్నకు వ్యతిరేకంగా పారిజాతం మాట్లాడుతుంది. నువ్వు చెప్పింది ముమ్మాటికి తప్పు, అలా చెప్పే అర్హత నీకసలు లేదు, నీకేమాత్రం అర్హత లేకుండా హద్దులు దాటి మాట్లాడుతున్నావు అంటూ పారిజాతం జ్యోత్స్నపై మండిపడుతుంది. పారిజాతం తనకు వ్యతిరేకంగా మాట్లాడడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇదేంటి పారు నాకు రివర్స్ అయింది అని ఆలోచిస్తూ ఉంటుంది. దాసు విషయంలో జ్యోత్స్న చేసిన పనికి పారు ఇలా జ్యోత్స్నపై పగ సాధిస్తుంది. ఇక పారిజాతం మాట్లాడుతూ కొందరికి రక్త సంబంధం ఉండదు, తోడబుట్టిన వాళ్లను కూడా పట్టించుకోరు అని జ్యోత్స్నను దెప్పి పొడుస్తుంది. ఇక కార్తీక్ గురించి మాట్లాడుతూ కొందరికి రక్త సంబంధం లేకపోయినా అంతకు మించిన బంధం, ప్రేమ ఉంటాయి. దాన్ని వారెప్పుడూ తమకిష్టమైన వారిపై చూపిస్తూనే ఉంటారు అనంటుంది. అంతేకాదు, కార్తీక్ బాబుపై ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే అర్హత నీకేమాత్రం లేదు అని పారిజాతం జ్యోత్స్నపై మండిపడుతుంది. ఇక పారు మాట్లాడిన వెంటనే దశరథ కూడా స్పందిస్తాడు. ఏదైనా మాట్లాడాలంటే మనకు అర్హత ఉండాలి అనంటాడు. అర్హత అంటే మనం వారి జీవితం పట్ల బాధ్యతగా ఉండడం, దాన్నే అర్హత అంటారు. శౌర్యపాప జీవితాన్ని కార్తీక్ బాబు బాధ్యతగా తీసుకున్నాడు కాబట్టి శౌర్యపాప పుట్టినరోజును జరిపే అర్హత కార్తీక్ బాబుకి ఉంటుంది అని దశరథ అంటాడు. దాని గురించే అడిగే అర్హత మాత్రం మనకేమాత్రం లేదు అని కూడా అంటాడు. కార్తీక్ బాబును అడిగే అర్హత కేవలం కాంచనకు మాత్రమే ఉందని, మేనమామగా ఉన్న నాకు కూడా కార్తీక్ బాబును ప్రశ్నించే అర్హత లేదని అంటాడు. ఇక వెంటనే కార్తీక్ స్పందిస్తూ శౌర్య పాపను నేనెప్పుడు కూతురుగానే చూస్తున్నాను, వేరే తారతమ్యాలు ఏవీ లేవు అనంటాడు. వెంటనే మాట మార్చేస్తాడు. ఆ తర్వాత దీపకు కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంపిణీ చేయమని చెప్తాడు. అందరూ స్వీట్స్ తిన్నాక ఇక వెళ్లిపోదాం అనంటారు. కానీ సుమిత్ర మాత్రం అసలు విషయం చెప్పకుండానే వెళ్లిపో అంటే ఎలా అని అడుగుతుంది. నీ ప్రాణదాతను పిలుస్తానని చెప్పావు కదరా అనంటుంది. అవునత్తా, నా ప్రాణదాతను చూపించడానికంటే ముందు నీకో ఫోటో చూపిస్తాను, అది నువ్వు గుర్తుపడితే నా ప్రాణదాతను చూపిస్తాను అనంటాడు. అందుకు సుమిత్ర సరే అనడంతో వెంటనే తన దగ్గరున్న దీప చిన్ననాటి ఫోటోను తీసి సుమిత్రకు ఇస్తాడు. ఆ ఫోటో చూసిన సుమిత్ర, ఈమె చిన్నప్పుడు కోనేరులో నువ్వు పడిపోయినప్పుడు కాపాడిన ప్రాణదాత అనంటుంది. కోనేరులో నేను పడిపోలేదు అని, జ్యోత్స్న కోసం తామర పువ్వులు తెంచుదామని వెళ్లానని, తక్కువగా ఉంది అనుకున్న సమయంలో మరో అడుగు ముందుకు వేయడంతో మునిగిపోయానని చెప్తాడు కార్తీక్. అప్పుడొచ్చి కాపాడింది ఈ చిన్న పాప అనంటాడు కార్తీక్. అయితే ఇప్పుడు ఈ పాప చాలా పెద్దదయింది, ఆమెను గుర్తుపట్టాలంటే కళ్ళు మూసుకోవాలి అనంటాడు. అంతేకాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా సుమిత్రత్త నా ప్రాణదాతను గుర్తుపట్టే వరకు, కళ్ళు తెరిచే వరకు ఎవ్వరూ ఏమీ మాట్లాడకూడదు అని షరతు విధిస్తాడు. అందరూ సరేనని ఒప్పుకుంటారు. ఇక వెంటనే కార్తీక్ బాబు దీపను తీసుకొచ్చి సుమిత్ర ముందు నిల్చోపెడతాడు. అప్పటికే సుమిత్ర కళ్ళు మూసుకోనుంటుంది. ఇక వెంటనే కార్తీక్ బాబు సుమిత్రత చేతిలో దీప చేతులు పెడతాడు. మిగిలిన వాళ్ళందరూ దీపే తన ప్రాణదాతగా కార్తీక్ చెప్తూ ఉండడంతో ఆశ్చర్యపోతారు. ఆ వెంటనే సుమిత్ర కళ్ళు తెరిచి చూస్తుంది. తన ముందు దీప ఉండడం చూసి షాక్ అవుతుంది. అస్సలు దీప నీ ప్రాణదాత అయి ఉండదు అనంటుంది సుమిత్ర. నీ భార్యగా దీపను కాపాడుకోవాలని చూస్తున్నావు, ఇంట్లో ప్రత్యేక గౌరవం దక్కాలని ఇలా చేస్తున్నావు అంటూ కార్తీక్ పై సుమిత్ర ఫైర్ అవుతుంది. కానీ కార్తీక్ మాత్రం నేను చెబుతున్నది అక్షరాలా నిజం. వెంటనే కుబేరతో దీప దిగిన ఫోటోను కూడా సుమిత్రకు చూపిస్తాడు. నేను మొదట చూపించిన ఫోటో ఈ పాప ఇద్దరూ ఒక్కరే కదా అని సుమిత్రను అడుగుతాడు. అవును ఒక్కరే అని బదులిస్తుంది సుమిత్ర. అలాంటప్పుడు నా ప్రాణదాత కూడా దీపే అనంటాడు. అప్పుడు సుమిత్ర నమ్ముతుంది. నా మేనల్లుడు కార్తీక్ బాబు ప్రాణాల్ని కాపాడిన ప్రాణదాత నువ్వే అవుతావని అస్సలు ఊహించలేదు అనంటుంది సుమిత్ర. ఆ తర్వాత లాకెట్టును సుమిత్ర తన చేతులతో స్వయంగా దీప మెడలో వేస్తుంది. అప్పుడే కార్తీక్ బాబు సుమిత్రకు మరో కండిషన్ పెడతాడు. నువ్వు దీపను క్షమించాలత్తా అనంటాడు. అందుకు సుమిత్ర ఎలాంటి సమాధానం ఇచ్చిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.